సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్య ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ సంధ్యారాణి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు బీపీ చెక్ చేయడం జరిగింది.
ప్రెగ్నెంట్
ఇట్లా నువ్వు ఎదురుగా
పడుతుంది కదా, మళ్ళీ ఇక్కడ ప్లేస్ లేదు. మీరు డెలివరీస్లకి ఇక్కడికే రావాలి చెప్తున్నాం కదా. ఆ? మన దగ్గర నార్మల్ డెలివరీస్ చేస్తున్నాము తెలుసు కదా. మీరు ఆల్రెడీ ఇదివరకు చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, నార్మల్ డెలివరీస్ ఇక్కడే అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నార్మల్ డెలివరీస్ చేస్తున్నాం ఇక్కడ. ఎప్పుడు మనకు ఏఎన్ఎం సార్.
ఏం చెప్పాలి, నేను ఆశ వర్కర్లు ముందే ఈడ పోయి చెప్పు బాగా కూర్చున్నా.
చూయించుకుంటున్నారా? చేయించుకుంటున్నాను. ఇప్పుడు మరి ప్రెగ్నెన్సీ ఉందన్నారు, వన్ మంత్కి ఒకసారి చూపించుకుంటున్నారా? టాబ్లెట్స్ ఇవే వాడుతున్నారా?
ఇవే వాడుతున్నాను.
ప్రైవేట్ అలాంటివి ఏమి
ప్రైవేట్వి కూడా వాడతాం కానీ ఇందులో కూడా వాడతాం.
బర్త్డే పెట్టింది కదా.
అంటే ఇప్పుడు ప్రైవేట్ కన్నా గవర్నమెంటే రూల్స్ ఎక్కువ ఉన్నాయి కదా. గవర్నమెంట్
గవర్నమెంట్వే ఎక్కువ వాడతా. ఏదన్నా ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే ఎప్పుడన్నా మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
ఫ్యామిలీ డాక్టర్ స్కానింగ్ లాంటివి ఏమన్నా ఇక్కడ చూస్తారా?
మా ఫ్రెండ్స్ మస్తు
ఇక్కడ స్కాన్ ఉండదు. నేను సంగారెడ్డి గవర్నమెంట్లో చేయించుకున్నాను స్కాన్.
గవర్నమెంట్ ఓన్లీ అక్కడ కూడా బ్లడ్ టెస్ట్ ఇక్కడ ఉందా?
అక్కడ టెస్ట్ ఉంటుంది. టెస్ట్ ఇక్కడ ల్యాబ్ ఉన్నది, ఇక్కడ చేయిస్తారు. అక్కడ పోయినాక అక్కడ స్కాన్ చేయించుకుంటాం.
ఇక్కడ స్కానింగ్ లేదా?
స్కాన్ లేదు ఇక్కడ.
స్కాన్ లేదు.
స్కాన్ లేదు.
ఇక్కడ మేడం వాళ్ళు వస్తే అక్కడ చేయించుకుంటారు, మా ఆశ వర్కర్లు తీసుకుంటారని చెప్పిర్రు.
స్కానింగ్ లేదు ఇక్కడ. గవర్నమెంట్ ట్యాబ్లెట్లు అయితే ఇప్పుడు వాడతారా, ఇస్తున్నారా?
ఇస్తారు, టాబ్లెట్స్ ఇస్తారు.
చూస్తుందా మేడం మంచిగా?
చూస్తారు.
మంచిగా దొరికింది ఎవరు
మంత్లీ మంత్లీ మంచిగా చూస్తుంది, హార్ట్ బీట్ చెక్ చేస్తుంది, మంచిగా జాగ్రత్తగా.
ఏమన్నా ఆరోగ్యం గుజరాత్ నేనే ఫస్ట్ చేస్తే ఇస్తున్నా మేడం.
ఫుడ్ అలాంటివి ఏమన్నా
వీళ్ళు తెలియకుండా వీళ్ళు చేసుకుంటారు కదా.
మంచిగా గుర్తు.
కాదు, నేను ఇప్పటిదాకా.
నమస్తే అండి, నా పేరు doctor Sandhya Rani, P H C Munipalli medical officer మాట్లాడుతున్నాను. ఇవాళ మన దగ్గర పిహెచ్సి మునిపల్లిలో ప్రతి మంగళ సోమవారము మరియు ఫ్రైడే రోజు మనం ఒక గర్భిణీ స్త్రీలకి పరీక్షలు చేయడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు వాళ్ళకి పరీక్షలు చేసి బ్లడ్ ఎంత ఉంది ఏంది అనేది రక్త పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఇంకేమైనా అవసరం ఉంటే స్కానింగ్కి కానీ కూడా పంపిస్తాము. సదాశివపేటకి అట్లా వెళ్తారు. ఏమైనా విజిట్స్ ఉన్నా కూడా మనకి వాళ్ళకి ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా కూడా మనం సదాశివపేటకి, సంగారెడ్డికి ఆశానిచ్చి మరి పంపిస్తాము. మనం ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ చెక్ చేయించుకోవడానికి కూడా పంపిస్తాము. అక్కడ కూడా గైనకాలజిస్ట్ వాళ్ళు చూస్తారు. వాళ్ళ చేత వాళ్ళకి పరీక్షలు అనేది చేయడం జరుగుతుంది. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి ఇక్కడ డెలివరీస్ కూడా మన పిహెచ్సిలో డెలివరీస్, నార్మల్ డెలివరీస్ కూడా చేస్తామండి. ఏదైనా ఆశాస్ అందరూ కూడా ఇక్కడ ఏ ఇక్కడ ఐఏఎంస్ కానీ ఆశాస్ అందరూ కూడా ఏఎన్సీస్ ఎవరు ఉన్నా కూడా ప్రెగ్నెంట్ వాళ్ళని మన పిహెచ్కి తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏ ఇక్కడ హాస్పిటల్లో కూడా స్టాఫ్ సిబ్బంది కూడా మనకు డెలివరీస్కి ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటారు. కాబట్టి అందరు కూడా ఎవరైతే గర్భిణీ ఉన్న వాళ్ళు డెలివరీస్ ఇక్కడికి చే ఇక్కడ వచ్చి డెలివరీస్ చేయించుకుంటారు అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ సర్వీ ఈ దాన్ని సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. మనకు దగ్గరలో ఒక పిహెచ్సి ఉంది కాబట్టి ఫస్ట్ ఉన్న వాళ్ళ ఎవరికైనా సరే ఫస్ట్ రెఫరల్ ఇక్కడే ఉంటుంది. మన పిహెచ్సికే పంపిస్తాము ఎవరినైనా సరే. సో ఫస్ట్ పిహెచ్సికి వచ్చి ఇక్కడ డెలివరీస్ అవ్వండి. ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. డెలివరీస్ కూడా అందరు మంచిగా చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మనం వన్ నాట్ ఎయిట్ వెహికల్ ఉంటుంది. మనం ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు వన్ నాట్ ఎయిట్ మనకి ఎమర్జెన్సీలో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఆ వన్ నాట్ ఎయిట్ వెహికల్లో మనం సంగారెడ్డి కానీ అక్కడ పంపించడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇక్కడ ఒకళ్ళు డెలివరీ కాని పక్షంలో మనం అక్కడ పంపిస్తాము. కాబట్టి ఈ ఫెసిలిటీస్ని మన దగ్గర పిహెచ్సిలో డెలివరీస్ అందరూ ఇక్కడే చేయించుకోవాలనేసి నా యొక్క మనవి. కాబట్టి ఈ దీని ఫెసిలిటీస్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.